Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉండదండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా అయితే ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ ఇప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళైతే నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్ అయితే చూపిస్తానండి. మీకు నచ్చిన వెహికల్ ఇచ్చి పంపిస్తాను. లేదు, మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి, నీట్గా వెహికల్ చెక్ చేసి, నీట్గా ఫొటోస్, షోరూమ్ ట్రాక్, వీడియోస్ మొత్తం అయితే మీకు పంపిస్తాను. మీకు వెహికల్ నచ్చిందంటే డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిస్తాను. ప్రైస్ అనేది మీరు ప్రైస్ ఓకే అయిన తర్వాత ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ తీసుకొని కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నాకు కంటైనర్ చార్జెస్, కమిషన్ ఇచ్చినట్లయితే కంటైనర్ త్రూ అయితే వెహికల్ అయితే పంపిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Volkswagen Polo Comfort Line cup variant, cup edition vehicle అండి. పెట్రోల్ బండి, 2019 9 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 45,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగిందండి. 90% టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్ టైర్ అయితే ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నా, అంత మించి స్టెప్ టైర్ కూడా యూజ్ చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. 19 model Volkswagen Polo Comfort Line cup edition vehicle అండి. పెట్రోల్ బండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. మరి ఆగే అదేనా ये खोलना. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. మొత్తం కంపెనీ లేబుల్స్, కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. కంపెనీ లేబుల్స్ కూడా చూసుకోవచ్చండి. ప్రతిదీ కూడా అదే విధంగా అవుతుంది. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. ప్రతిదీ కూడా జెన్యున్గా అవుతుందండి వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ చూసుకోవచ్చండి. బానెట్ మీద షాడో అయితే పడిందండి. చెట్ల నీడ కనబడడం కనబడుతుంది. బానెట్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. చాలా నీట్గా అవుతుంది. కంఫర్ట్ లైన్ వేరియంట్కి అలాయ్ వీల్స్ అయితే రావండి. కానీ కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయడం అయితే జరిగింది. చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ అయితే ఎక్స్ట్రా అయితే వేయడం జరిగింది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ అయితే ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు.
లోపల సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చండి. కంఫర్ట్ ఇది హైలైన్ సీట్ కవర్స్ అయితే వేపిస్తున్నారు వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. బ్యాక్ సైడ్ కూడా పవర్ విండోస్ అయితే ఉంటాయి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే 45,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. 45,000 తిరిగిందండి రీడింగ్, ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్, ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లో కూడా. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి ఇది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి. Volkswagen polo variant చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్ అవుతుంది వెహికల్, చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు, ఎక్కువ అయితే యూజ్ చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్. టోటల్ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది, చూసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2019 9వ నెల Volkswagen Polo Comfort Line variant cup edition vehicle, petrol బండి అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 45,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 90% టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్ టైర్ వచ్చేసి ఒకటి రెండు సార్లు ఎదురు చేస్తున్నారు, అంతకుముందు యూజ్ కూడా చేయలేదు వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,70,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,70,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది.
మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.